అవకాశము ఈ ఈ పుస్తకాన్ని గురుచరిత్ర పుస్తకాన్ని ఆ స్వామివారితో ఆవిష్కరింపజేయడము నా కోటి జన్మల పుణ్యఫలంగానే నేను భావిస్తున్నాను నేను మాది వేములవాడ తెలంగాణ కరీంనగర్ జిల్లా రాజరాజేశ్వర స్వామి క్షేత్రము అక్కడ అనువాంశిక అర్చకుల ఉన్నాను నేను ఆల్ ఇండియా రేడియో దూరదర్శన్ కరస్పాండెంట్ గా కరీంనగర్ లో పనిచేస్తున్న సందర్భంలో ఈ సాయి సాంప్రదాయంలో దత్త సాంప్రదాయంలోకి అప్పుడు రావడం జరిగింది ఈ దాదాపు నలభై సంవత్సరాలుగా ఈ సాంప్రదాయంలోనే పెట్టుకుంటా కొనసాగుతూ స్వామి వారి లాంటి వారందరి దర్శన భాగ్యము సాయి భక్తులు దత్త భక్తుల నాకు ఆశీర్వచనము లభించడము నా అదృష్టంగా భావిస్తున్నాను ఈ గురుచరిత్ర పుస్తకాన్ని నేను గానుగాపురము వెళ్ళిన సందర్భంలో ఒక స్వామివారు కలిసి అనుకోకుండా ఇది చాలా సుదీర్ఘమైన గురుచరిత్రలు ఉన్నాయి ఇక్కడ మన తెలుగులో ఉన్నాయి కానీ సంక్షిప్తంగా లేదు మరి చాలామంది అప్పటికి ఇప్పటికీ కేవలం ఆధ్యాత్మికంగా ఉంటూ ఇంట్లోనే ముక్కు మూసుకొని కూర్చుంటూ అల్లన్నీ వదిలేసి ఈ పారాయణాలు చేస్తూ ఉండే అవకాశము ఎవరికీ కూడా లేదు మరి ఈ ఉరుకుల పరుకుల జీవితంలోపట మరి సంక్షిప్తంగా ఉండేటువంటి గురుచరిత్ర రావాల్సిన అవసరం ఉంది అని వారు చెప్పడంతో వారి ఆశీస్సులు తీసుకొని ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకొని అక్కడే మొదలుపెట్టాను ఈ గురు చరిత్రను గురుచరిత్ర సంక్షిప్తంగా చేయడం జరిగింది చాలా సంక్షిప్తంగా ఈ గురుచరిత్రను ఇంకా ఎన్నో ఇంతకంటే చాలా మహాత్వాంగ్ల వారి గురుచరిత్రలు ఎన్నో ఉన్నాయి కానీ సంక్షిప్తంగా నాకు ఎందుకో ఆ దత్తుడు నాకు అనుగ్రహించి సంక్షిప్తమైన గురుచరిత్రను రాయాలి అని నాకు ఆజ్ఞాపించడం జరిగింది మరి ఇది ఒక గంట ఒక రోజు గంట నరలో రెండు గంటల కంటే మించి కాదు లేకుంటే వారం రోజులైనా కానీ ఈ సంక్షిప్త పారాయణం చేసుకోవచ్చు మరి ఈ మొదటి గురుచరిత్రను మొట్టమొదటిసారిగా ఒక నాలు నెల కిందట పార్గన పౌర్ణమి రోజు మరి అక్కడ కరీం హైదరాబాదులో వారి చేతుల మీదుగా ఆవిష్కరించడం జరిగింది నాలుగు నెలల్లోనే ఆ పుస్తకాలన్నీ కూడా దత్తభక్తులకు అందరికీ చేరిపోయాయి చాలామంది వేల మంది ఈ గురు చరిత్రలను పట్టణం చేస్తున్నారు చాలామందికి ఎన్నో అనుభూతులు జరిగాయి మరి మీరు కూడా అది ఉపయోగించుకోండి అయితే స్వామివారు అన్నారు ఇక్కడే ఎందుకు జరిపించాలి అని నేను ఒక పదిహేను రోజుల కిందట నుంచి మొదలు పడుతున్నాను ఈ రెండవ పుస్తకం కూడా చాలామంది అడుగుతున్నారు పుస్తకాలు అయిపోయాయి మరోసారి రెండవసారి మరి ఎట్లా ఏమి ఎప్పుడు అందుతుందో లేదో ఇప్పుడు ప్రింట్ అవుతుందో లేదో చేతికి గురుపు నాకు అందుతుందో లేదో స్వామివారితోటే చేయించాలి అనే సంకల్పం నాకు ఎందుకు కలిగింది అంటే ఎందుకో నాకు మనసులో అప్పుడు దత్తుడు తర్వాత మరి మాత బాబాజీ గారు ఆ తర్వాత సాయి గారు వారు కూడా సాయిబాబా గారు కూడా మనసులో స్ఫురించి స్వామివారిని నాకు చూపించారు స్వామివారి ఆకారాన్ని స్వామివారితో చేయించాలి అయితే ఈరోజు కాకుండా పదిహేడవ తేదీ కూడా స్వామివారు హైదరాబాద్ వస్తున్నారని తెలిసింది కానీ అప్పటికంటే ముందుగా ఒక సందర్భము శుభ సందర్భం ఉండాలి మరి అని చాలా మదన పడుతున్నాను ఒక ఐదు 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 రోజుల్లో మళ్ళీ పుస్తకాలు ప్రింట్ అవ్వడం జరిగింది మళ్ళీ అప్పుడు పదిహేడవ తేదీన ఆ స్వామివారికి అక్కడ స్వామి చేయించా చేయించకంటే ఇక్కడికే వచ్చి మీ అందరి సమక్షంలో మరి సాయి భక్తులు దత్త భక్తులు అందరి సమక్షంలోనే స్వామివారితో చేయించుకోవాలనే సంకల్పం నాకు కలిగింది అదే కారణం మరి అందుకోసం స్వామివారి ఆశీస్సులు ఉండాలి అని ఇవి అందరికీ కూడా చాలామందికి అందరికీ కూడా నువ్వు కోరిన వాళ్ళందరికీ కూడా నేను ఉచితంగానే పంపిస్తున్నాం ఉచితంగా ఇవ్వడం కాదు అది దత్త దత్తుని ప్రసాదంగా దత్తభిక్షగా ఇస్తున్నాం ఆ పుస్తకంలో కూడా వేయడం జరిగింది ఈ దత్త భిక్షగా దత్త ప్రసాదంగానే ఇస్తున్నాం కానీ ఉచితం అని అనడం లేదు మేము అది అలాగే ఈ దత్తకోటి అనేది మనకు శివరా శివకోటి రామకోటి అనే పుస్తకాలు ఉన్నాయి కానీ దత్తకోటి అనేది నామలిఖిత పారాయణ సేవా సమితి అనేది మేము పెట్టి కరీంనగర్లో పెట్టేసి మరి అందరికీ కూడా గత రెండు సంవత్సరాలుగా ఈ దత్తకోటి పుస్తకాలను కూడా ఉచితంగా మా ఖర్చులతోనే అందరికీ పంపిస్తున్నాం మరి మీరు కూడా ఆ దత్తకోటి పుస్తకాలు ఎవరికి కావాల్సిన ఉన్నా కానీ మరి వాళ్ళు తీసుకోండి వాళ్ళ వాళ్ళ అడ్రస్ మాకు పంపిస్తే మేము తప్పకుండా వాళ్ళందరికీ ఉచితంగానే పంపిస్తాము ఎన్ని సంవత్సరాలైనా కొంతమంది పోస్టల్ ఛార్జీల కోసం ఇస్తామని అంటే అది కూడా అవసరం లేదు మా స్వయంగానే మేమే పంపిస్తాము ఆ దత్తుడు మాకు ఆ సంకల్పం ఇచ్చారు అని అన్నారు అది అదృష్టంగా భావిస్తున్నాను మీ అందరి తోని అధ్యయ అలాగే మేము వేములవాడలో ఈ దత్త దేవాలయము సంతాన గణపతి దేవాలయము సరస్వతి దేవాలయము కార్తవీర్యార్జునుడు తర్వాత శివుడిది ఈ దేవాలయాలని నిర్మిస్తున్నాము అట్లాగే ఈ సాయిబాబా దేవాలయాన్ని కూడా పక్కనే నిర్మిస్తున్నాము మరి చాలా మంది భక్తులు మేము ఇప్పటికి కూడాను మేము ముందుగానే పన్నెండు రెండు వేల పన్నెండులో శృంగేరి స్వామి వారు శంకుస్థాపన చేయడం జరిగింది అప్పుడు వేములవాడు కానీ అప్పటి నుంచి మేము ఎవరి దగ్గర డబ్బు తీసుకోకుండా మేమే స్వయంగా నిర్మించాలి అనే ఉద్దేశంగా చాలామంది భక్తులు ఇస్తామని అన్న కానీ మేము తీసుకోవడం లేదు కానీ ఒక దాదాపు ఆరు మాసాల క్రితం మటుకు నేను ఒక దత్త వారి దగ్గరికి దత్త సాంప్రదాయంలో ఉన్నటువంటి అవధూత గారిని వారిని కలవడం జరిగింది వెళ్ళి స్వామి ఈ విధంగా అవుతుంది మాకు రావాల్సిన డబ్బులు రావడం లేదు లేట్ అవుతున్నది మరి ఎంతో మంది ఇస్తామన్నా దాన్ని తీసుకోవడం లేదు మా అజ్ఞానం ఏంటంటే మీ అజ్ఞానం కాదు అహంకారం అది అని అన్నారు స్వామివారు స్వామి ఏమో అహంకారం ఏం చెప్పండి అని అంటే అది దత్తభిక్షగా ఇచ్చేవాళ్ళు ఇచ్చే తీసుకోండి మీరు తప్పకుండా దాన్ని కాదనడానికి మీరెవరు అందుకోసానికి దాన్ని ఉపయోగించుకోండి అని అన్న తర్వాత నేను గాణగాపురం వెళ్ళి గురుచరిత్ర పుస్తకాన్ని మొదటిగా ఆవిష్కరణ అయిన తర్వాత గానదాపురం వెళ్ళి వెళ్ళి వస్తూ నేను స్వామివారికి అక్కడ గాణదాపురంలో క్షమాపణ చెప్పుకున్నాను మరి ఇన్నాడు మటుకు ఆలస్యమైనందుకు మా అజ్ఞానము అహంకారంతోనే అయ్యింది